నమస్కారం, AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలిలో 155వ గాంధీ జయంతి సందర్భంగా ఆర్యవైశ్య ప్రముఖులు టీడీపీ నాయకులు తిరివిధి ప్రసాద్, డాక్టర్ పాదర్తి నాగరాజు, జనిగర్ల మనోహర్ తదితరులు స్థానిక గాంధీ సెంటర్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
జాతిపిత మహాత్మా గాంధీజీ గారి 155వ జయంతి సందర్భంగా స్థానిక సెంటర్ నందు ఇక్కడ మేము అమరజీవి పొట్టి శ్రీరాములు సేవా సమితి తరఫున మేమందరం కూడా కలిసి కొంత కమిటీ తరఫున ఏర్పాటు చేసినటువంటి మహాత్మా గాంధీజీ విగ్రహం దగ్గర ఈరోజు ఆయన జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. సుమారు 2005లో స్థాపించినటువంటి విగ్రహము అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా సుమారు 20 సంవత్సరాలు అయినప్పటి నుండి కూడా కావలిలో గాంధీ విగ్రహం లేని లోటు మేమందరం కూడా కలిసి చేయాలి అనుకున్నప్పుడు మాకు ఆనాటి ఇటీవలే దివంగత నేత అయినటువంటి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు మాకు ఎంతో అండగా ఉండి సపోర్ట్ చేసి ఈ గాంధీజీ విగ్రహ స్థాపనలో ప్రతి అణువణువు కూడా ఆమె మాకు అండగా ఉన్నారు. ఆ రోజున మేమందరం కూడా యువకులుగా ఉండి చిన్న వయసులోనే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు మాకు ఒక మనోధైర్యాన్ని కల్పించి ఈ యొక్క స్థాపనకు ఆమె కృషి చేశారు. కాబట్టి ఈరోజు ఆమె మన ముందు లేరు కాబట్టి ఆమెను ఈరోజు తలుచుకోవడం మాకు పెద్ద ప్రాధాన్యత అయింది. ప్రతి ఒక్కరం కూడా ఆ మహాత్మా గాంధీజీ గారి కలలు కన్నటువంటి శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చి దండి శాంతి యాత్ర, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం కేవలం మనుషులతో ఒక చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఒక ఉద్యమ రూపంలో అహింసని, ఆ హింస మార్గాన్ని విడనాడి అహింసా మార్గంలోనే మనం స్వాతంత్రం తీసుకొని రావచ్చు అని చెప్పి బ్రిటిష్ వాళ్ళని పారద్రోలి వాళ్ళందరినీ కూడా మైమరిపించి వాళ్ళ మనసుని చూరగొని స్వాతంత్రం తీసుకుని వచ్చారు మహాత్మా గాంధీజీ గారు. ఆ రోజు నుంచి కూడా భారతదేశం అంటే ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా పిలువబడుతుంది. ఇక్కడంటే ఇక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మరి అందరి యొక్క అలవాట్లు కానీ చాలా శాంతియుత మార్గంలో ఉంటారు, అహింస మార్గంలో ఉంటారని చెప్పి ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక గొప్ప పేరుంది భారతదేశానికి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అదే పందాలో మనందరం కూడా ఆయన యొక్క కలలు కన్నటువంటి శాంతియుత మార్గంలోనే ఈ దేశమంతా కూడా ముందుకు పోతా ఉంది. అదేవిధంగా ఆయన కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం ఏదైతే ఉందో ఈ పంచాయతీలన్నీ కూడా అభివృద్ధి చెందితే, గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందితే పట్టణాలు అభివృద్ధి చెందుతాయి, పట్టణాలు బాగుంటే రాష్ట్రం, రాష్ట్రం బాగుంటే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేదని ఆయన కలలు కన్నటువంటి కలల్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ పంచాయతీ రాజ్ వ్యవస్థని గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేస్తే ఈ రోజు కొత్తగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఉపయోగ తీసుకుని వచ్చి వాటిని ఎక్కువ నిధులు తీసుకుని వచ్చి ఈ గ్రామీణ ప్రాంతాలు పంచాయతీలు అభివృద్ధి చెందాలని చెప్పి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజు ముందుకు వెళ్తా ఉన్నారు. మనందరం అదేవిధంగా మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రీతమ శాసనసభ్యులు ఆ ఏదైతే మాగుంట పార్వతమ్మ గారు కలలు కన్నారు, ఈ కావలి కనకపట్నం కావాలి, ఈ కంపల్సరిగా కనకపట్నం అవుతుందని చెప్పినని వాళ్ళ కలలు కన్నటువంటి కళల్ని ఈరోజు మన ప్రీతమ శాసనసభ్యులు గారు ఆ కళల్ని సాకారం చేస్తూ.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.